హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మామిడికాయ ఆవకాయ. చూసారా అసలు ఎంత బాగుందో, టేస్ట్ అయితే అదిరిపోతుందండి ఇది. ఈ మామిడికాయ ఆవకాయ అంటే ఎవరు ఇష్టపడరు చెప్పండి, అందరికీ ఇష్టమే ఈ పచ్చడి అంటే. ఈ మామిడికాయ ఆవకాయ కరెక్ట్ కొలతలతోటి కరెక్ట్గా ఉప్పు కారాలు అన్నీ వేసి కరెక్ట్గా పెట్టామనుకోండి, అసలు టేస్ట్ అదిరిపోతుందండి. సంవత్సరం మొత్తం కూడా నిల్వ ఉంటుంది చక్కగా, ఏం పాడవదు అసలు. ఇది రైస్లోకి కాకుండా ఇడ్లీ, దోశ, ఉప్మా వీటిల్లో కూడా తినచ్చు, చాలా బాగుంటుంది. అసలు కలర్ కానీ టెక్స్చర్ కానీ చూడండి అసలు ఎంత బాగుందో, చూస్తుంటేనే అర్థమవుతుంది కదా చాలా బాగుందని. అసలు టేస్ట్ అయితే అదిరిపోయిందండి, చాలా చాలా బాగుంది. మొత్తం అన్నం దీంతోనే తినేస్తారు. ఈ మామిడికాయ ఆవకాయ పర్ఫెక్ట్ కొలతలతో ఎలా పెట్టాలో, టేస్ట్గా ఎలా చేయాలో మీకు నేను ఈ వీడియోలో వివరంగా చూపిస్తాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వచ్చేయండి. మరి ఆవకాయ పెట్టుకోవడానికి నేను ఇలా 4 కాయలు తీసుకున్నానండి. ఇవి జలాలు. ఈ జలాలు ఈ కాయలతో పెట్టుకుంటే కనుక ఆవకాయ చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇది తొందరగా ముక్క మెత్తబడదు, అందుకని దీంతోనే పెడుతుంది మా అమ్మ, అందుకని నేను కూడా దీంతోనే పెడుతున్నాను. ఇవి చాలా బాగుంటాయి. ఇవి శుభ్రంగా కడిగేసేసి తడి లేకుండా నీట్గా తుడిచిపెట్టేసుకోండి. ఇలా తుడిచేసి ఫ్యాన్ గాలి కింద పెట్టండి, చక్కగా ఆరిపోతాయి. మనం మామిడికాయ ఆవకాయ పెట్టుకోవడానికి ముందుగా మెంతులు వేయించుకుందాం. ఒక 2 స్పూన్లు మెంతులు వేయించుకుందాం. ఆవకాయకి ఆవాలు వేయించుకునే పని లేదండి, మెంతులు ఒక్కటే వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకుని చక్కగా వేయించుకోండి. ఇదిగోండి చక్కగా వేగిపోయినాయి చూసారా. ఇంక ఇవి తీసేద్దాం. ఇవి వెంటనే వేరే ప్లేట్లో తీసుకోండి. స్టవ్ ఆఫ్ చేయండి, వేరే ప్లేట్లో తీసేసుకోండి. ఇందులోనే ఉంచితే ఇంకా మాడిపోతాయి. ఈ మామిడికాయలు చక్కగా ఆరిపోయినాయండి. ఇప్పుడు ఇవి కట్ చేసుకుందాం. నేనైతే ఎప్పుడు కట్ చేయలేదు ఇంతవరకు, ట్రై చేస్తాను. ఇదిగోండి, సక్సెస్ఫుల్గా కాయలన్నీ కట్ చేసేసాను. ఇప్పుడు ఇవి మనం కొలుచుకుందాం. మనం ఈ ముక్కలు కొలుచుకుందాం అండి. కొలుచుకుంటే మనకి ఉప్పు కారం ఎంత వేయాలి ఏంటనేది కరెక్ట్గా తెలుస్తుంది. అందుకని ఇలాంటి గిన్నె ఒకటి తీసుకోండి. మీరు మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకోండి. పైనుంచి కిందకి ఇలా ఒకే రకంగా ఉన్న గిన్నె తీసుకోండి. గిన్నె కానీ గ్లాస్ కానీ బౌల్ కానీ ఏదో ఒకటి నుండి మనం ముక్కలు కొట్టించుకొస్తే అవి శుభ్రంగా తుడుచుకుని పెట్టుకోవాలి. మనం ఇంట్లోనే కట్ చేసుకున్నాం కాబట్టి తుడుచుకునే పని లేదు, హైజీనిక్గా కట్ చేసుకున్నాం. ఇదిగోండి, ఇలా పైకి చక్కగా పెట్టుకోండి. ముక్కలు పెట్టుకుని కొలుచుకోండి. 2, 3, 4. ఇదిగోండి, నేను నువ్వుల నూనె వాడుతున్నాను ఆవకాయకి. ఆవకాయకి ఎప్పుడైనా నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ వాడాలి. ఈ రెండే బాగుంటాయి. నేను ఈరోజు నువ్వుల నూనె వాడుతున్నాను. మా అమ్మ ఎప్పుడు ఇదే వాడుతుందండి, అందుకని ఇదే వేస్తున్నాను.
ఈ ముక్కలకి కొంచెం నూనె పైన ఇట్లా చల్లండి, పైన పొయ్యండి. కొంచెం నూనెలో తడిపితే ఈ ముక్క అనేది తొందరగా మెత్తబడదు. ఇలా ఇందులో నూనె వేసి పైకి కిందకి ఒకసారి కలపండి బాగా, ఆ ముక్కలకి నూనె బాగా పట్టేట్టుగా. పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఉప్పు కారాలు కలుపుకుందాం. ఇవి చక్కగా చల్లారిపోయినాయి, మనం గ్రైండ్ చేసేసుకుందాం. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నది ఇలా ఒక పెద్ద ప్లేట్ తీసుకొని అందులో వేసేసుకోండి. మనకి మామిడికాయ ముక్కలన్నీ ఈ గిన్నెతోటి 4 గిన్నెలు అయినాయి కదా, అందుకని ఈ గిన్నెతోటి సగం గిన్నెకి ఆవాలు తీసుకోండి. ఆవాలు తీసుకుని గ్రైండ్ చేసుకోండి. ఇవి వేయించిన అవసరం లేదు, సగానికి తీసుకోవాలి గిన్నెకి ఆవాలు. వీటిని గ్రైండ్ చేసేసుకుందాం మనం. ఇదిగోండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది కూడా ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఇదే జార్లో మనం కొన్ని చిన్నులపాయలు వేసి గ్రైండ్ చేసుకుందాం. ఇవి తొక్కు తీయాల్సిన అవసరం లేదండి. ఇలా కొన్ని తొక్కు తీసి రెడీగా పెట్టాను పక్కన. ఇవి తొక్కు తీయాల్సిన అవసరం లేదు. దీంతో ఒక గిన్నె కారం వేసుకోవాలండి. ఉప్పు ఈ గిన్నెకి సగానికి తీసుకోవాలండి. గిన్నె నిండా కారం తీసుకుంటే గిన్నెకి సగానికి ఉప్పు తీసుకోవాలి. ఇది బాగా కలిపేసుకుందామండి. ఇప్పుడు ఇందులోనే మనం కచ్చపచ్చిగా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఈ చిన్నులపాయలు కూడా ఇందులో వేసేయండి. ఇప్పుడు ఇందులో మనం నూనెలో వేసి పెట్టుకున్నాం కదా ఈ ముక్కలు, ఇవి ఇందులో వేసేద్దాం. ఇంకా కొంచెం నూనె వేసుకుందాం అండి. మనం తొక్కు తీసి పెట్టుకున్నాం కదా ఈ చిన్నులపాయలు కూడా ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు కొన్ని మెంతులు, పచ్చి మెంతులు ఇలా వేసేద్దామండి, బాగుంటుంది. మనం కొన్ని వేయించి గ్రైండ్ చేసి వేసుకున్నాం కదా పొడి, ఇలా కొన్ని వేసుకోండి, పంటి కింద తగులుతూ బాగుంటుంది. కొంచెం నూనె పోద్దాం. ఇదిగోండి, ఇలా బాగా కలిపేసేసేయండి. కలిపేసేసి ఒక్కసారి టేస్ట్ చూడండి, అద్భుతంగా ఉందండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇది ఒక డబ్బాలో పెట్టేసేసి ఒక 2 రోజుల తర్వాత చూద్దాము, అప్పుడు ఎలా ఉంటుందో చూసి, అప్పుడు ఏమైనా కొంచెం తక్కువైంది అనుకుంటే అప్పుడు కలుపుకోవచ్చు. ఇప్పుడైతే ప్రస్తుతానికి సరిపోయింది. మనం నూనె ఇంకొంచెం పోసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది నాకు. నూనె కూడా ఒక 2 రోజులు ఆగి చూసి పోద్దామండి. నేనైతే ప్రస్తుతానికి ఈ డబ్బాలో పెట్టేస్తాను అండి. నా దగ్గర ఇంకో డబ్బా లేదు, జాడీ కూడా లేదు, ఇందులో పెట్టేస్తున్నాను. ఇదిగోండి, ఇలా దీంట్లో పెట్టేశాను. మనం మూత పెట్టేసి ఒక 3 రోజుల తర్వాత చూద్దాం దీని సంగతి.
ఇదిగోండి మన ఆవకాయ 3 రోజుల తర్వాత చూద్దాం ఎలా ఉందో. చూసారా ఎంత ఆయిల్ పైకి తేలిందో, చాలా వచ్చింది పైకి. ఇంకా మనం వేయాల్సిన పని లేదు. నాకెందుకు కొంచెం తగ్గుతుందేమో అనిపించింది, కానీ చూడండి అసలు ఎంత పైకి ఎలా వచ్చేసిందో ఊట. అసలు మూత తీయగానే గుమ్మ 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 వాసనలు వచ్చేస్తున్నాయండి. అసలు ఎంత బాగుందో చూసారా, అసలు చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది. ఒక ప్లేట్లో వేసుకుందాం మనం, పెద్ద ప్లేట్లో వేసి కలుపుకుందాం. ఇది ఒక్కసారి కలిపేసుకుందాం బాగా. చూసారా అసలు ఎంత బాగుందో. ఇలా బాగా కలిపేసేసి ఒక్కసారి టేస్ట్ చూడండి, ఉప్పు కారాలు అన్నీ సరిపోయినాయి లేదు. సూపర్ అండి, అసలు అదిరిపోయింది, అసలు భలే ఉంది, అసలు ఎంత బాగుందో నాకు అర్థమైపోయింది అసలు చూస్తుండగానే చాలా బాగుంటుందని. అసలు పర్ఫెక్ట్గా ఉందండి, ఉప్పు కారాలు అన్నీ చక్కగా సరిపోయినాయి. ఆవు పిండి కానీ మెంతి పిండి కానీ, అసలు నూనె కూడా చూసారా కరెక్ట్గా సరిపోయింది. అట్లా పైకి తేలుతూ ఉండాలి నూనె, అప్పుడు పచ్చడి పాడవద్దు తొందరగా, టేస్ట్ కూడా బాగుంటుంది. ఉన్న జాడీలన్నీ నేను ఇల్లు మారేటప్పుడు మేడికి ఇచ్చేసానండి, ఎందుకు పచ్చళ్ళు పెట్టము ఏం లేదులే అని. ఇప్పుడు అవసరమైంది చూసారా. ఇంతేనండి, చూసారా మామిడికాయ ఆవకాయ పెట్టడం అయిపోయింది. అసలు టేస్ట్ అయితే అదిరిపోయిందండి, చాలా చాలా బాగుంది. ఇప్పుడే తీసాను నేను డబ్బాలోంచి, అసలు చాలా బాగుంది. ఇది మనకి సంవత్సరం పొడుగుతూ నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడే పెట్టామా అన్నట్టుగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మీకు అవసరమైనప్పుడు కొంచెం తీసి వాడుకోండి. బయట పెట్టినా కూడా బాగుంటుంది, ఏం పాడవదు. కాకపోతే కొంచెం కలర్ చేంజ్ అవుతుందేమో అంతే. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది, కొత్తగా ఇప్పుడే పెట్టామా అన్నట్టుగా. అందుకని నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఒక చిన్న సీసాలోకి తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇదిగోండి ఇలా చిన్న సీసాలోకి తీసేసుకుని రోజువారీ వాడుకోవడానికి ఇందులో తీసేసుకుంటున్నాను. నేను ఈ పచ్చడి మొత్తానికి కేజీ నూనె కూడా వాడలేదండి. చూసారా, ఇంకా ఇందులో ఇక్కడ వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది ఇంకా నూనె. ఈ కొంచెం వేసినందుకే చూడండి చాలా వచ్చినట్టుగా ఉంది. ఆవకాయలో చాలా వేసినట్టుగా ఉంది. కాయలు బాగున్నాయండి, ఊట బాగా వచ్చింది, అందుకనే ఇంత ఆయిల్ వేసినట్టుగా ఉంది. అసలు టేస్ట్ అయితే అదిరిపోయిందండి. నేను పెట్టిన కాయలు జలాలు, జలాలతో పెడితే బాగుంటుంది ఆవకాయ ఎప్పుడైనా. ఇదిగోండి విడిగా ఇలా ఒక చిన్న గాజు సీసాలోకి తీసి పెట్టేసుకున్నాను నేను వాడుకోవటానికి. ఇది డబ్బాలో పెట్టేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. నేను చెప్పిన కొలతలతో మీరు కూడా చక్కగా పెట్టుకోండి, అసలు టేస్ట్ చాలా బాగుంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి. నిజం చెప్పాలంటే నేను ఇంతవరకు ఎప్పుడు ఆవకాయ పెట్టలేదండి. మా అమ్మ పంపించేది ఎప్పుడు. ఇదే ఫస్ట్ టైం నేను పెట్టడం. మిగిలిన పచ్చళ్ళు పెట్టుకుంటుంటాను కానీ అప్పుడప్పుడు, ఇది ఎప్పుడు నేను పెట్టలేదు. ఇదే ఫస్ట్ టైం పెట్టడం. అందుకని నేను చాలా ఎగ్జైట్గా ఫీల్ అవుతున్నాను. ముక్కలు కొట్టడం దగ్గర నుంచి అన్నీ నేనే కట్ చేసుకున్నాను. అసలు టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఫస్ట్ టైం పెట్టినా కూడా చాలా బాగా పెట్టాను నేను. నాకు నేనే మెచ్చుకుంటున్నాను, శభాష్ శభాష్ ఉషా అని. ఇప్పుడు ఇందులో మనం అన్నం కలుపుకుని తినకపోతే ఎలా చెప్పండి. ఇప్పుడే అన్నం వండేసాను వేడివేడిగా. నేను తిని మీకు చెప్తా ఉండండి టేస్ట్ ఎలా ఉందో. ఆల్రెడీ ఇందులో ఉన్నది సరిపోతుందేమో చూస్తాను కొంచెం వేసుకుని. అసలు కలర్ చూడండి అసలు ఎంత బాగుందో. ఈ ముక్కలు అప్పుడే మెత్తగా అవ్వవండి. ఇవి మనం నూనెలో కూడా నానబెట్టుకున్నాం కదా, అందుకని తొందరగా మెత్తబడవు. అసలు చూడండి అసలు ఎంత బాగుందో, చూసారా? నేను టేస్ట్ చేసి మీకు చెప్తా ఉండండి, అసలు నేను ఆగలేకపోతున్నాను. అసలు అదిరిపోయిందండి అసలు.